నేను మీ వైద్య వెంకట్రావుని, doctor Dades Ayur and Nature Cure ఫౌండర్ని. మనకి ఈరోజు బిల్వం, ఈ అడవిలో బిల్వ పత్రాలు సేకరణ అంటే అడవిలో మంచి సువాసన అంత అంత జలజలుతుందంటే బిల్వ పత్రం అంతా ఇంత కాదు. ఇప్పుడు ఇది ఒక ఏరుకు వచ్చింది. మామూలుగా బిల్వము విత్తనం నుంచి వస్తుంది కదా, మేము ఇక్కడ సేకరించినటువంటి బిల్వం యొక్క మొక్క ఒక ఏరుకి ఇటు ఇటు, ఇది మామూలుగానే త్రిధార అంటాం. ఇప్పుడు మూడు ఏర్లతో కూడినటువంటి త్రి ఈ త్రిధార బిల్వం, త్రిదళ బిల్వం. అయితే ఈ ఆకులు కూడా సేకరిస్తున్నాం. మనకు షుగర్ డయాబెటిక్ పౌడర్లో యూజ్ చేస్తాం కాబట్టి అడవిలో ఏదైతే మంచి స్వచ్ఛంగా పనిచేస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, మరణాన్ని జయిస్తుంది, మృత్యువుని ఆపుతుంది అని చెప్పేసి ఈ బిల్వానికి ఉన్న చరిత్ర అంతా ఇంత కాదు. అనేకమైనటువంటి వ్యాధుల్ని మృతుని జరజేయకుండా ఉండడానికి బిల్వ అనేది అమృతంగా పనిచేస్తుంది. అందుకే పూర్వము దేవాలయాల్లో, శివాలయాల్లో బిల్వపత్రాన్ని శివుడి పైన పోసి ఆ దా ఆ నీరు పోసి అభిషేకం చేసి ఆ నీళ్ళని మనం <clears throat> తీర్థంలా తీసుకుంటాం. అట్లా తీసుకోవటం వల్ల మృత్యుని కూడా జయించవచ్చు అని చెప్పేసి ఒక ధర్మము, శాస్త్రము కూడా. ఈ యొక్క బిలవము ఆకులు మన కోనేరు ప్రాంతంలో కూడా ఎక్కువగా పెడుతూ ఉంటారు. బిల్వ చెట్లు ఎక్కువ పెడతారు. పెడితే ఇది ఈ ఆకులు దాంట్లో పడి దాంట్లో స్నానం చేసినా కూడా అన్ని రకాల సమస్యలు, ఒక మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ థాట్స్ని, అంత నెగిటివిటీని కూడా దూరం చేసే శక్తి బిల్వానికి ఉంది. కావున బిల్వ పత్రాలని సేకరించుకొని దీన్ని రోజు ప్రతినిత్యం కనుక తీసుకున్నట్లయితే చావును కూడా జయించగల శక్తి దీనికి ఉంటుంది. నమస్కారం.